Eroje ekadasi, అందులోనూ sanivaram చాలా అద్భుతమైన రోజు. కేవలం కుడి చేయికి ఈ ఒక్క దారాన్ని కట్టుకొని చూడండి. రాత్రి పన్నెండు లోపైనా సరే ఈ దారాన్ని మీ చేతికి కట్టుకోండి, చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఈరోజు ekadasi, అందులోనూ sanivaram అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని కొలవని వారు అంటూ ఎవరూ ఉండరేమో. కోరిన కోరికలను ఖచ్చితంగా తీరుస్తారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. అందుకే కలియుగ దైవం అనే పేరు వచ్చింది. ఎంతటి కష్టాలనైనా పాపగల శక్తి కలిగిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. అలాంటి ఈ ekadasi, అందులోనూ sanivaram స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున కేవలం మీ చేతికి ఇదొక్కటి కట్టుకోండి, మీ ప్రతి పనిలో విజయం కలుగుతుంది. సంపాదన అనేది పెరుగుతుంది. నాలుగు దిక్కుల నుండి ధనం అనేది వస్తుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను ఎంతో కుదుట పడతారు. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మార్పుని మీరు గమనించగలుగుతారు. ఈ రోజుల్లో డబ్బు లేని వారికి సమాజంలో కానీ లేదా కేవలం మన సమాజంలోనే కాదు, మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్లో కూడా సహజంగా నిజంగా చెప్పాలి అంటే వారికి కూడా వారి మధ్యలో గౌరవం ఉండదు. వారి ఫ్యామిలీ మెంబర్స్లో వారికి గౌరవం విలువ ఉండదు. అందుకే డబ్బు ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. డబ్బుతోనే ఈ ప్రపంచం అనేది నడుస్తూ ఉంది. డబ్బు ఉంటే చాలు, ఏది ఉన్నా లేకపోయినా మనం ఆనందంగా బ్రతకగలుగుతాం. ఖచ్చితంగా ఇదైతే వాస్తవం. అందుకే డబ్బు అనేది ఎప్పుడూ కూడా మనం సంపాదించడానికి డబ్బు వెనుకే ప్ర పరిగెత్తుతూ ఉంటాము. కానీ కొంతమందికి ఎంత కష్టపడినా కష్టానికి తగిన ఫలితం రాక అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. ఎన్నో నోములు వ్రతాలు సైతం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ డబ్బు అనేది వారి చేతికి అందదు. అంతేకాకుండా అప్పులు కూడా తీరవు. ఇంకా అప్పులు తీరడమే కాకుండా కొత్తగా అప్పు చేయవలసి వస్తుంది. ఇక ఇదంతా జరుగుతుంది అని మనకు అనిపిస్తే, ఒకవేళ మన ఇంట్లో జరిగితే ఇదే కాదు, భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, డబ్బు నిలకడగా ఉండకపోవడం, ఎంత సంపాదించినా రూపాయి మిగలకపోవడం, మన కష్టానికి తగినటువంటి ఫలితం రాకపోవడం, మనము ఎంత కష్టపడి పని చేయాలి అన్నా మనకు తగిన పని దొరకకపోవడం, ఇలాంటి సూచనలు కనుక మీ ఇంట్లో ఉన్నట్టు అయితే ఖచ్చితంగా వారి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే దుష్టశక్తి లేదా నకారాత్మక శక్తి, అంతేకాకుండా మన మన ఎదుగుదలని చూసి ఓర్వలేక నరదిష్టి ఎక్కువగా పెట్టడం కానీ ఇలాంటివి మన ఇంట్లో ఉన్నాయి అని ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే తెలుసుకొని మనం వాటిని తరిమేయడానికి చిన్న చిన్న ప్రయత్నాలు అంటే చిన్న చిన్న పరిహారాలను పాటించాలి. ఈ పరిహారాలు అనేవి ముఖ్యమైన తిథివారాల్లో చేసినప్పుడు మహా అద్భుతమైన ఫలితాలు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. అయితే ఈరోజు ekadasi, ekadasi రోజు ఉపవాసాన్ని పఠించిన వారికి, అందులోనూ శుక్లపక్షంలో ekadasi మహా అద్భుతమైనది. శుక్లపక్షంలో ekadasi రావడం, అందులోనూ శనివారంతో కలిసి రావడం అనేది చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున కేవలం మీ చేతికి ఈ రంగు దారాన్ని కట్టుకోండి చాలు. ఆ రంగు దారం అనేది మీకు ఎప్పుడు కూడా శ్రీరామ రక్షలా మీ వెంటే ఉండి మీతో పాటు ఉండి మిమ్మల్ని అనవసరమైన కష్టాల పాలు చేయకుండా కష్టాల నుండి గట్టెక్కిస్తుంది. అప్పుల సమస్యలు తీరిపోతాయి. అప్పు చేయకుండా ఉంటారు. అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారు. ఏది పట్టినా బంగారంగా మారుతుంది. పని లేని వారికి పని కూడా ఖచ్చితంగా వారికి దొరకడం జరుగుతుంది. అంటే సంపాదించడానికి మార్గాలు అనేవి తెరుచుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది వస్తుంది. వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. డబ్బు పొదుపులో ఉంటుంది. డబ్బు ఎప్పుడూ కూడా మీ వెంటే ఉంటుంది. ఈరోజు ఇది లేదు అనే ప్రస్తావనే రాకుండా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే అది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం పసుపు రంగు, పసుపుకి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. పసుపు అనేది ఆరోగ్యపరంగాను అంతేకాకుండా ఆధ్యాత్మిక పరంగాను ఎంతో మేలు చేస్తుంది అన్న విషయం మనకు పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. పూర్వకాలం నుండి కూడా మన పూర్వీకులు కూడా పసుపు అనేది ఎంతగానో వాడేవారు. అది ఆర్థికంగాను, ఆర్థిక సమస్యలను దూరం చేయడానికి, ఆరోగ్యపరంగాను, ఆధ్యాత్మిక పరంగాను ఎన్నో రకాలుగా ఉపయోగపడే ఈ పసుపు అనేది మన పూర్వకాలం నుండి కూడా మనం పరిహారాలకు కానీ లేదా ఖచ్చితంగా పసుపు అనేది ముఖ్యమైన శుభకార్యాల్లో కానీ ఎక్కువగా వాడడం జరుగుతుంది. పసుపు అనేది అద్భుతమైనది. ఇది ఎన్నో రకాల వ్యాధులను కూడా నయం చేస్తుంది. పుండ్లను, గాయాలను సైతం నయం చేస్తుంది. ఇక యాంటీబయోటిక్ పసుపు ఎలాంటి క్రిమి కీటకాలను మన దరిదాపుల్లోకి కూడా రానివ్వదు. పసుపు చర్మ సౌందర్యానికి కూడా వాడుతూ ఉంటాము. పసుపు అనేది క్రిమి కీటకాలను దరిదాపుల్లోకి రానివ్వడమే కాదు, మన శరీరం పైన పేరుకుపోయిన మన కంటికి కనిపించని సూక్ష్మజీవులను కూడా నాశనం చేస్తుంది. ఇక అంతేకాకుండా మన శరీరాన్ని కాంతివంతంగా కూడా మారుస్తుంది. పసుపు అనేది శుభ సూచకం.
అయితే
ఈ పసుపు రంగు దారంతో మనం ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అయితే మీ దగ్గర పసుపు రంగు దారం ఉంటే ఆ దారంతోనే పరిహారాన్ని చేయవచ్చు. లేకపోతే తెలుపు రంగు దారాన్ని తీసుకుని ఐదు పోగులుగా పొయ్యండి. తర్వాత ఆ దారానికి పసుపుని పేస్టులా చేసి ఆ దారానికి పుయ్యండి. లేకపోతే పసుపుని కొంచెం తిక్కు వాటర్ లాగా కలిపి, అంటే పసుపు నీటిని తిక్కుగా కలపాలి, చిక్కగా. తరువాత ఈ వైట్ వైటు రంగు దారాన్ని ఐదు పొరలుగా పోసి ఆ పసుపు నీటిలో, అంటే మనం చిక్కగా కలుపుకున్న పసుపు నీటిలో కుచ్చి తీయాలి. అలా తీసి తీసి కొంచెం ఆరబెట్టాలి. అలా ఆరినప్పుడు అది పసుపు దారం అవుతుంది. ఆ దారాన్ని తీసుకొని వెళ్ళి ఆ మీ యొక్క ఇంట్లో పూజ గదిలో ఇత్తడి ప్లేటు లేదా రాగి ప్లేట్లో ఆ దారాన్ని పెట్టాలి.
అలా పెట్టిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి పాదాల వద్ద కానీ లేదా విష్ణుమూర్తి యొక్క పాదాల వద్ద కానీ ఆ ప్లేట్ని అంటే పసుపు దారాన్ని పెట్టిన ప్లేట్ని ఉంచాలి. లేదా లక్ష్మీదేవి ఫోటో వద్ద కానీ విగ్రహం విగ్రహం వద్ద కానీ పెట్టి పూజించాలి. అంటే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని అక్షంతలను ఆ యొక్క పసుపు రంగు దారం పైన వేయాలి. తర్వాత ధూపం వేయాలి, దీపాన్ని చూపించాలి. ఆ తర్వాత మీరు ఏ అంటే ఈరోజు శనివారం ప్లస్ ekadasi, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైన పసుపు రంగు పసుపు రంగు దారం, అలానే విష్ణుమూర్తికి కూడా ఎంతో ఇష్టమైన పసుపు రంగు దారంతో పరిహారాన్ని చేస్తున్నాం కాబట్టి వెంకటేశ్వరుని అంటే వెంకటేశ్వర స్వామి నామాలను కానీ లేదా విష్ణుమూర్తి నామాలను కానీ జపిస్తూ మీరు నమస్కారం చేసుకోవాలి. మీరు ఎలాంటి నామాలు తెలియకపోతే కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయ నమః అంటూ కూడా చెప్పుకోవచ్చు, లేకపోతే నమో నారాయణాయ నమః అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా మీరు వెంకటేశ్వర స్వామి వారిని మనసులో తలుచుకుంటూ స్మరించుకుంటూ మీరు ఒక పది నిమిషాల వరకు మీ మనసులోని పూజను అంటే మీ ఆ నామాలను అలానే తలుచుకుంటూ ఉండాలి, ప్రశాంతమైన మనస్సుతో అంటే నిర్మలమైన మనస్సుతో. చేసిన తర్వాత పది నిమిషాలు అయిన తర్వాత ఆ దారం ఏదైతే ఉందో పసుపు రంగులో ఉన్న దారం, దానిని ఎవరి సహాయంతోనైనా సరే మీ ఇంట్లో ఉన్న అంటే మీరు ఆడవారు చేతికి కట్టుకోవాలి అనుకుంటే మీ భర్తతో, లేదా మగవారికి మీ ఇంటి యజమానికి చేతికి కట్టాలి అనుకుంటే మీరు అంటే ఆడవారు మీ భార్యతో కట్టించుకోండి కుడి చేయికి. అలా కట్టించుకోవడం వల్ల మీ యొక్క ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ఖచ్చితంగా మీకు ఒక మంచి శుభ సంకేతాలు అంటే మనకు ఒక సిమ్టమ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, కొన్ని రకాల పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి విడుదలవుతూ ఉంటాయి. అప్పుడే మనకు అర్థమవుతుంది ఈ యొక్క పరిహారానికి ఎంతటి అద్భుతమైన శక్తి ఉందో అనేది. ఖచ్చితంగా మీరు తక్షణం కూడా ఫలితాన్ని చూ చూసుకోగలుగుతారు. ఈరోజు అంత అద్భుతమైన రోజు. రాత్రి పన్నెండులోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన రోజు. చాలామందికి మేము ఏది చేసినా కలిసి రావట్లేదండి, మాకు అసలు ఏ కోరికలు తీరట్లేదు, మేము ఏది పట్టినా అసలు అది మట్టిగానే, బంగారం పట్టినా మట్టిలా మారిపోతుంది, మాకు అస్సలు సక్సెస్ అనేది రావట్లేదు, వ్యాపారం సరిగ్గా నడవట్లేదు, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి, కష్టాలు, గొడవలు చీటికి మాటికి అని మీరు చాలామంది బాధపడుతుంటారు కదా. అలాంటి వారందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది.